Hi అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం వాటర్ మెలన్ జ్యూస్ చక్కెర లేకుండా చాలా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఈ జ్యూస్ చక్కెర లేకుండా చేసుకోవటం వల్ల చిన్నపిల్లలు ఇంకా డయాబెటీస్ ఉన్న వాళ్ళు హ్యాపీగా ఈ జ్యూస్ తీసుకోవచ్చండి. ఇప్పుడు ఈ వాటర్ మెలన్ జ్యూస్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక పుచ్చకాయ తీసుకొని దీనిపైన బొబ్బరంతా ఈ విధంగా తీసేసుకోవాలండి. ఇలా తీసిన తర్వాత దీన్ని కట్ చేసుకొని లోపల ఉండే ఇత్తనాలన్నీ తీసేసుకోవాలి. ఇలా ఇత్తనాలన్నీ తీసేసిన తర్వాత వీటిని ఇలా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న ఈ పీసులను ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ జార్లో వేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా వేసిన తర్వాత ఇప్పుడు మూత పెట్టేసుకొని దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోండి, ఈజీగా మెదుగుతుంది. చూసారు కదా, మొత్తం నీట్గా గ్రైండ్ అయిపోయిందండి. ఇప్పుడు ఈ జ్యూస్ని ఒక గ్లాసులోకి తీసుకోవాలి. ఈ విధంగా గ్లాసులోకి తీసుకున్న తర్వాత మనం దీంట్లో రెండు టేబుల్ స్పూన్లు తేనె వేసుకోవాలండి. ఇలా షుగర్ లేకుండా తేనె వేసుకోవటం వల్ల మన హెల్త్కి కూడా చాలా మంచిది. తర్వాత మనం దీంట్లో సబ్జాలు వేసుకుందామండి. ఈ సబ్జాలని మనం ఆ జ్యూస్ చేయటానికి హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకోవటం వల్ల ఇవి బాగా నానిపోతాయండి. ఇప్పుడు వీటిని ఒక టూ టేబుల్ స్పూన్లు ఈ జ్యూస్లో యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ మెలన్లో సబ్జాలు వేసుకోవటం వల్ల మన బాడీలో ఎంత హీట్ ఉన్నా కానీ హీట్ అంతా తగ్గుతుందండి. ఇవి హెల్త్కి చాలా మంచిది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే వాటర్ మెలన్ జ్యూస్ అనేది రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. అలానే ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.